నేడు తణుకు పర్యటనలో తణుకు శాసనసభ్యులు శ్రీ ఆల్మీ రాధాకృష్ణ గారిని కలవడం జరిగింది రేపు ఏదైతే మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ జయంతి ఉందో ఇది తెలుగు వారి ఆత్మ దినంగా చేయరని చెప్పి ఒక పెద్దవాదని తీసుకొస్తున్నాం దీన్ని ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలు రెడించిపోతున్నాం మనం ఇప్పుడే చూసినట్లయితే అల్లూరు సీతారామరాజు పొట్టి శ్రీరాములు గారు అలాగే పింగిల్ వెంకయ్య గారు దిగ్గుడు వెంకట్రామూర్తి గారు అల్బు సీతారామరావు గారు ఇలాగ ప్రభుత్వం అధికారంగా కార్యాలయం చేస్తారు ఇవాళ ఎన్టీ రామారావు గారు కూడా ఆకూర్చిన వ్యక్తి ఒకప్పుడు మనల్ని మద్రాసి అని దక్షిణాది అనేవాళ్ళు మేము తెలుగు అని చెప్పి కేంద్రాన్ని ఎదిరించి మేము తెలుగు వాళ్ళు మాకు మాకు ప్రత్యేక భాష ఉంది మాకు ప్రత్యేక గుర్తింపు ఉందని చెప్పి ఆనాడు పోరాడి తెలుగుదేశం పార్టీ పెట్టి తొమ్మిది మాసాలను అధికారులు తీసుకొచ్చిన ఘనచరిత్ర ప్రపంచం అది ఎన్టీఆర్ మేము వాళ్ళు కోరుతుంది ఒకటే ఎన్టీఆర్ని శాశ్వతంగా భావితరాలకు గుర్తుండేలాగా ఎందుకంటే వేళ మనకు తెలుసు నెక్స్ట్ జనరేషన్ తెలియదు అపరిచే తెలియదు సో ఇది ఒక ప్రభుత్వం అధికారిక కార్యక్రమం చేస్తే డెఫినెట్గా ఎన్టీ రామారావు గారు చిరస్మయంగా ఉంటారు ఎవరు వచ్చినా ఆయన పేరు ఉంటుంది దాని భావితరాలకి ఎవరు తెలియకుండా పోతే పదేళ్ళు పోతే అంతవరకు మేము ఒకటే కోరుతున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి కానీ ఇది శాశ్వత ప్రతిపాదన చేయమని చెప్పి మేము మనవి చేసుకుంటున్నాం ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు రేపు శ్రీరామరాముని మనం రాముని చూడలేదు కృష్ణుని చూడలేదు దాన్ని ప్రతి ఒక్క ఇంటి రామారావు రాముని చూశారు రాముడు నిలగే ఉంటారా అని చెప్పి దాని కోరిది ఒకటి ఇంటి రామ గారికి భారతరత్న కంట ఇది చేసినట్లయితే తెలుగు జాతి గర్విస్తుంది ప్రపంచంలో ఉన్న మొత్తం తెలుగుని హర్శిస్తారు వాళ్ళ స్థానికంగా ఉన్న అందరూ కూడా ఇన్టీ రామారావు ఈ రోజు కూడా ఆయన మన మధ్య లేకపోతే లేకపోయినా సరే ప్రతి ఆయన ప్రేమిస్తున్నారు ఆయన పాత్రల ద్వారా ఆయన పెట్టిన పథకాల ద్వారా ఆయన ఎన్నో పథకాలు చేసి కేంద్రం కూడా ఆయన పెట్టిన పథకాలు ఏదో కలిసిస్తారు సో ఇలాంటి వ్యక్తికి మనం సరైన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తే డెఫినెట్ గా ఎన్టీ రామారావు గారు ఉంటారు ఇది నేను ప్రతి ఒక్క శాసనసభ్యులకి కలవబోతున్నాను ఇది ఈవేళ ప్రథమంగా కనుక స్టార్ట్ చేశాను మధ్యాహ్నం కొవ్వూరు ఎమ్మెల్యేను కలవబోతున్నాను కందు దిగజ్ఞం కావబోతున్నాను అందరినీ కలిసి ఒక మూమెంట్ తీసుకొచ్చి రేపు మే ట్వంటీ ఎయిట్ ని అధికార్యం చేసి ఇది నిజమైన నివాళి అర్పించాల్సిన అవసరం అంతే ఉందని చెప్పి తెలుగు జాతి ప్రజల తరఫున బీవీ రామ్ రాష్ట్ర ముఖ్యం మనవి చేస్తున్నారు జై హింద్ జై ఇండియా